వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. శిష్యులను చూసి సత్యనిష్ట గురువు. మనం ఇంతవరకు కూడా పతంజలి గారి సమాధి పాదంలో ఎనిమిదవ సూత్రం గురించి చర్చించుకున్నాం. అదేమిటంటే విపర్యో మిథ్యాజ్ఞాన మతధూప ప్రతిష్టం. అంటే విపర్యము అనేటువంటి ఒకానొక బలహీనత మనస్సుకుంది. ఆ బలహీనత వల్ల ఏం జరుగుతుంది అంటే ఉన్నదానిని లేనట్లుగా, లేని దానిని ఉన్నట్లుగా భ్రమించడం. ఇది ఎంతటి వారికైనా ఈ భ్రాంతి తప్పదు. మహాభారతంలో మనం చూసినట్లయితే పాండవులు రాజసూయ యోగం అనంతరం శ్రీకృష్ణ పరమాత్మునికి అగ్రపూజ ఇస్తారు. అయితే ఆ యొక్క యజ్ఞానికి కౌరవులు కూడా ఆహ్వానించబడతారు. ఉన్న ప్రత్యేకత ఏమిటంటే అక్కడ మయబ్రహ్మ అనేటువంటి ఒక శిల్పి అతి చతుర్ చాతుర్యముతో మయసభను నిర్మిస్తాడు. ఆ సభలో అనేక వింతలు విశేషాలతో దానిని ఏర్పాటు చేస్తాడు మయబ్రహ్మ. యొక్క భవన అద్భుతాన్ని చూసి దుర్యోధనుడు అసూయ చెందుతాడు, ఈర్ష్య చెందుతాడు. ఇవన్నీ మనకు తెలిసిందే. ఆ భవనంలో అణువణువు పరిశీలిస్తున్న దుర్యోధనుడు చోట తటాకము ఉందనుకుని అడుగు పెడతాడు. కానీ అక్కడ తటాకము ఉండదు. లో నేలపైన భవనంలో తటాకం ఏమిటి అని ఆలోచించి తటాకం కాలు పెట్టడం, అక్కడ లేది అనుకోవడం ఒక భ్రాంతి. కొంచెం దూరం వెళ్ళాక అక్కడ కూడా అదేలా కనపడుతుంది. ఇది కూడా అలాంటిది అని అడుగు పెడతాడు. కానీ అక్కడ వాస్తవంగా నీళ్లుంటుంది, అందులో జారి పడతాడు. ఒక పెద్ద అవమానంగా భావిస్తాడు. చిలికత్తెలు నవ్వితే ద్రౌపదే నవ్విందని పగ తీర్చుకోవాలనేటువంటి ఇది మనసులో పెంచుకుంటాడు. ఆ మయసభలో ఒకచోట దారి ఉందనుకొని భ్రమపడి ముందుకెళ్తే అక్కడ దారి మూసుకుపోయి ఉంటుంది. దారి లేదు అనుకొని వెళితే ఆ దారి అక్కడ ఉంటుంది. కూడా మనసు చేసే భ్రాంతి అంటే మనో మనసుకు ఉన్నటువంటి ఒక బలహీనత. మనం ఎప్పుడైతే ఈ అసూయ, ద్వేషం, ఈర్ష్య అరిషడ్వర్గాలను మనసులో పెట్టుకుంటామో, అరిషడ్వర్గాలు ఎవరిలో అయితే స్థిరంగా నిలబడి ఉంటాయో అటువంటి వారికి ఇట్లాంటి భ్రాంతులు సహజంగా తెలుస్తూనే ఉంటాయి. కామంతో కళ్ళుకుపోయి కళ్ళు మూసుకుపోయిన వారికి అందరూ వికారంగానే కనపడతారు. నీచుడికి నీచి బుద్ధులే ఉంటాయి కానీ మంచి బుద్ధులు రావు కదా. కామాతురాణం లజ్జ నభయం. కనుక ఈ కామం అనేది వ్యామోహానికి అతి భరించరానటువంటి ఒక పాపకర్మ. పాపకర్మలు ఏమవుతాయి నెమ్మదిగా అంటే అవి స్థిరమైపోయి శాపాలుగా మారి తర్వాత అవి ఎవరైతే అలాంటి ప్రవర్తన కలిగి ఉన్నారో వారిపైకి మహాస్త్రాల్లాగా వస్తాయని వివేకానంద స్వామి వారు స్పష్టంగా తెలియజేస్తారు. కామం అంటే ఒక లైంగిక వాంఛే కాదు, కోరికలు కూడా, విపరీతమైన కోరికలు, ఆశాపూరితమై, దురాశాపూరితమై, అత్యాశాపూరితమై ఇవన్నీ కూడా చేయాలన్నటువంటి కర్మలు. అయితే ఇవన్నీ కూడా మనకు సుఖాన్ని ఇస్తున్నటువంటి భ్రాంతిలో మనుషులందరూ కూడా ఇలా ఆ భ్రాంతిలో జీవిస్తూ అటువైపు అడుగులు వేస్తూ ఉంటారు. దానికి చేయవలసిన పాప కర్మలన్నీ కూడా చేయవలసి వస్తుంది. విపర్య వృత్తి అనేది బలహీనతలకు మూలమైనటువంటిది. ఇది మనం ప్రతి ఒక్కరి మనసులోనూ ఉంటుంది, మనసును అంటిపెట్టుకుని ఉంటుంది. ఈ సూత్రం ద్వారా జ్ఞానం పొంది అంటే మాయలో పడకుండా, అటువంటి భ్రాంతిలో పడకుండా ఏది సత్యము ఏది అసత్యమో తెలుసుకున్నప్పుడు మన ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఇదివరకు అనేక మార్లు చెప్పుకుంటూ ఉన్నాం, భౌతిక సుఖాలు. ప్రపంచంలో శాశ్వత సుఖం అంటూ ఏదీ లేదు. ఇప్పుడు సుఖం అనిపించింది, మరొకప్పుడు అది అసహ్యం అనిపిస్తుంది. యవనంలో అనేక కోరికలు ఉంటాయి. ఆ యవనపు పొంగులు అన్నీ కూడా ఆనందాలు అనుభవించాలంటే తీవ్ర కాంక్ష, ఇవంతా విపరీతంగా రెక్కలు చాచుకొని ఎగురుతూ ఉంటాయి. యవనం కాస్త రసిస్తే ఎవరు పట్టించు పట్టించుకునేవారు ఉండరు. అప్పుడు ఇవన్నీ కూడా ఒక నిరాశగా మారిపోతాయి. అప్పుడు సుఖం అనిపించింది, ఇప్పుడు అసహ్యం అనిపిస్తుంది. అదే విషయం ఎందుకు సుఖం అనిపించాలి, ఇప్పుడు ఎందుకు అది అసహ్యం అనిపిస్తుంది? తప్పు చేసిన వాడు తెలిసి చేసినా తెలియకుండా చేసినా చేసినప్పుడు మాత్రం సంతృప్తిగానే సంతోషంగానే ఉంటాడు. దాని ఫలితం అనిపించేటప్పుడు మాత్రం ఎందుకు ఇలా పరిస్థితి వచ్చింది, నేను ఎందుకు ఇలా చేయవలసి వచ్చాను, ఇది నాకు ఇప్పుడు ఒక శాపంగా, ఒక రోగంగా, ఒక మహమ్మారిగా మారి నన్ను అనుక్షణం ఆలోచనలతో భయకంపితులను చేస్తూ ఉంది. బాధపడే రోజు కూడా ఒకటి ఉంటుంది కదా, ఆ రోజు అప్పుడు అది పాపం అనిపించలేదు, ఈ రోజు ఇప్పుడు అది పాపం అనిపిస్తుంది. ఒక పతంజలి మహర్షి గారు ఇలాంటి భ్రాంతి నుండి బయటపడండి. ఇలాంటి భ్రాంతులు పెంచుకునే కొద్దీ, భ్రాంతుల్లో పడి మనం జీవిస్తూ కొట్టుమిట్టాడుకునే కొద్దీ మొదట చేయనది ధర్మము మర్చిపోయి ధైర్యం అనే భ్రమతో చేస్తారు, ఒక సాహసంగా తీసుకుంటారు. పని చేయడానికి ధైర్యం కాదు, సాహసం కాదు ఉండవలసింది. అసలు ఉన్నది ఏమిటంటే పిరికితనం. పిరికి వాళ్ళు మాత్రమే మనోనిగ్రహం లేక ఇట్లాంటి పనులను చేసుకుంటూ ఉంటారు. దాని ధైర్యం అని చెప్పుకొని పది మందికి చెప్పుకుంటూ ఉంటారు కూడా. ధైర్యము అంటే చేయకూడని పనులను ఆపగలిగే శక్తి కలిగిన వాడే ధైర్యవంతుడు. ధర్మ పరిరక్షణే ఈశ్వరుని యొక్క ధ్యేయం. అటువంటి ధర్మాన్ని అనుసరిస్తున్నప్పుడే అందరూ సుఖశాంతులతో ఉంటారు. అలా ఒకప్పుడు ఉన్న ఉన్నటువంటి ఆ పరిస్థితులలో మానవులందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటారు. అటువంటి కాలాన్నే మనం ధర్మయుగం అంటాము. ఆయన ఇప్పటికైనా మీకు కొంత వరకు విపర్య వృత్తి యొక్క స్వభావం తెలిసిందా అని అడిగాడు.
శిష్యులు, గురువుగారు ఇంకనూ మాకు కొన్ని సందేహాలు ఉన్నాయి అని అనగానే, అయితే కాసంత విశ్రాంతి తీసుకుని మరలా చర్చించుకుందాం అని చెప్పి సత్యనిష్ఠులు ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు, ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.